Friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, జమ్మలమడుగు గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. ఇక్కడ ఈరోజు న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలండి. రైతు పేరు వచ్చేసరికి అండి రెడ్డిచర్ల వెంకటరామరెడ్డి గారండి. తాటిగొట్ల గ్రామం, సీకే దిన్నె మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. మొదటిసారిగా ఈ జతనైతే వీడియో తీస్తున్నాను. ఓకే అన్న, అన్న ఓకే అన్న. రెడ్డిచర్ల వెంకటరామరెడ్డి గారండి, తాటిగొట్ల గ్రామం, సీకే దిన్నె మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. చూశారు కదండి. Thank you.